బ్యాక్ టు న్యూస్ కి ఎవరు ఎన్ని ప్రశ్నించినా పనిచేసింది ప్రభుత్వమేనంటూ అదే ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉంటే ప్రశ్నించకుండానే పనులు చేయించగలనని ధీమా వ్యక్తం చేశారు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి Perabathula Rajasekhar. ఇక ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, కేంద్ర మంత్రి వర్మ, రాష్ట్ర మంత్రులు, ఇక ఎమ్మెల్యేలు కలిసి భారీ ర్యాలీగా వెళ్లి Eluru లో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాన్ని అందించారు ఎమ్మెల్సీ అభ్యర్థి Rajasekhar. ఇక రానున్న బడ్జెట్ తర్వాత నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నామని, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అంటున్న టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి Rajasekhar తో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా Perabathula Rajasekhar నామినేషన్ దాఖలు చేశారు. సార్, ఇప్పటికే దాదాపు అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. ఎలా ఉంది కూటమి నుంచి కానీ ఓటర్ల నుంచి కానీ ఏ విధంగా ఉంది?
పట్టభద్రుల నుంచి అయితే విశేషమైన స్పందన ఉందండి. కూటమి అభ్యర్థి ఎవరైనా అవ్వచ్చు, నేనే కాదండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం ఉంది పట్టభద్రులందరికీ. పట్టభద్రులు అంటే మనం నిరుద్యోగ యువతే కాదండి, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు కూడా అందరూ వస్తారు. సమాజంలో ఉన్న డాక్టర్స్, లాయర్స్, మేధావులు అందరూ కూడా పట్టభద్రులు. సుమారుగా 3,15,000 పైచీలకు మరి పట్టభద్రులు ఈ ఓటు నిమిత్తం ఎలక్షన్ నమోదు చేసుకోవడం జరిగింది. చాలా స్వచ్ఛందంగా కూటమి ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం అందరికీ ఉంది. వాళ్ళకి పట్టభద్రులు ఎవరైతే నిరుద్యోగ యువత ఉందో మొదటి కేటగిరీలో ఆ యువతకి చాలా మరి కూటమి ప్రభుత్వం కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈరోజు ఈ కూటమి ఈ 5 సంవత్సరాల్లో మేనిఫెస్టోలో 20 లక్షల ఉద్యోగ కల్పనే ధ్యేయంగా పనిచేస్తుందని చెప్పడం, అదే మరి మాటిచ్చిన ప్రకారం కూడా లక్షలాది కోట్లు పెట్టుబడులు తీసుకురావటం, తద్వారా ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది. మేము 20 లక్షల ఉద్యోగం అన్నది ఒక ప్రణాళిక, దానికి మించే ఈ 5 సంవత్సరాల్లో మరి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం చాలా పెండింగ్స్ పెట్టింది. మనం చూసుకున్నట్లయితే వేల కోట్లు వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఉన్నాయి. అన్నీ కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అవుతుందేమో కానీ రాబోయే రోజుల్లో వాళ్ళ అన్నీ కూడా వాళ్ళ పెండింగ్స్ అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తొందరలోనే ఒక ప్రణాళిక బద్ధంగా మరి ఇచ్చి వాళ్ళు కూడా క్లియర్ చేస్తుంది. వాళ్ళకు కూడా, ఎందుకంటే ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే ఒక పక్క అధికార యంత్రాంగం అమలు చేయాలి, వాళ్ళకు కూడా సంతోషపరచవలసిన బాధ్యత, వారి హక్కుల్ని నిలబెట్టవలసిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా వారు కూడా ఈ కూటమి ప్రభుత్వం అయితేనే ఈ ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకు న్యాయం జరుగుతుందని మరి కూటమికి ఎంతో మద్దతు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నమ్మకానికి తగ్గట్టుగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా మరి ఇక్కడ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోని కూడా మరి ప్రాంతాల్లో ఎక్కువ పరిశ్రమలు నెలకొల్పి ఇక్కడే చదువుకున్న యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మీ ద్వారా తెలియజేస్తాను.
అంటే గ్రాడ్యుయేట్లు చాలా మంది కూడా నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇంకా ఇవ్వలేదనేటువంటి అసంతృప్తితో ఉన్నారు. మరి వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రాడ్యుయేట్స్ అంటే చాలా మీకు తెలుసున్నదే, చదువుకున్న వారు విజ్ఞులు వాళ్ళందరూనే.
మాతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు భృతి ఇవ్వటం అన్నది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ బడ్జెట్ తర్వాత అమలు చేస్తారు. మా ఆలోచన ఎప్పుడు కూడా భృతితో సరిపెట్టాలని కాదు, వాళ్ళ కాళ్ళ మీద నిలబడే వరకు నిలబడేలాగా వాళ్ళ చదువుకున్న చదువుకి తగ్గట్టుగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తేనే ఈ ప్రభుత్వం మరి గ్రాడ్యుయేట్స్ నిజమైన న్యాయం చేసినట్లు అవుద్ది. నిరుద్యోగ భృతే కాదు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పనే చేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఇప్పటికే నామినేషన్ వేశారు, ఇంకా 15 రోజులు సమయం ఉంది పోలింగ్కి. మరోవైపు పీడీఎఫ్ అభ్యర్థి కూడా ఎంతో బలంగా వెళ్తున్నామని వారు కూడా చెప్తున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు మాకు మద్దతుగా ఉన్నారని. ఎలా ఉండబోతుంది కోచ్ పోటీ?
సార్, ఇప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా పరిష్కరించేది ఈ ప్రభుత్వం. ప్రశ్న అనేది ఎవరైనా వేస్తారు, మీరు కూడా ప్రశ్న వేయచ్చు, కానీ పరిష్కారం చూపవలసిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. మేము ప్రశ్నే అసలు లేవనెత్తే సమస్య లేకుండా మేము పరిష్కరిస్తామన్నప్పుడు ప్రశ్నించే మనుషులు ఈ రాష్ట్రంలో అవసరం ఉండదని నా భావన. ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా ఈ అనగదొక్కడం కానీ గొంతులను రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాపాడటమే కాకుండా వారి భద్రతే కాకుండా అన్నీ కూడా ప్రతి పౌరుడు స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఈ ప్రభుత్వం వారికి ఇస్తుంది. ఏ విధమైన సందేహం లేదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల మన్ననలు పొందాలి తప్ప ప్రజల గొంతు నొక్కి రాజ్యం వెళ్దాం అనేది అది మంచిది కాదన్నది జగన్మోహన్ రెడ్డి ద్వారా నిరూపణ అయింది. ఖచ్చితంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర సహకారం మీరు కూడా చూస్తున్నారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం ఆల్రెడీ వేలాది కోట్లు లక్షలాది కోట్లు రావటం, మరి ఇప్పుడే మనం చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పడం జరిగింది, వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని ఇప్పుడే స్వతహాగా శ్వాస తీసుకునే పరిస్థితికి వచ్చాం, నిలదొక్కునే పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో అద్భుతంగా సంక్షేమంతో పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందటానికి పూర్తి సహకారం అందిస్తుంది. మనం చూసుకున్నట్టు గత ప్రభుత్వం చేసిన అప్పులకి మరి ఇప్పుడు మన పరిస్థితి వడ్డీ అసలు ప్లస్ వడ్డీ మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం 70,000 కోట్ల పైచీలకు తీర్చవలసిన పరిస్థితి. అప్పులు తీర్చడానికి అప్పులు చేసే పరిస్థితి ఈ రాష్ట్రం చాలా దారుణమైన ఆర్థిక మరి పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా కేంద్ర సహకారంతో నిలదొక్కుని సంపద సృష్టించి తద్వారా పేద ప్రజలకు ఎలా పంచాలన్నదే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. ఆయనకేం కొత్త కాదు. క్రైసిస్లో ప్రభుత్వాన్ని నడపడం అనేది ఆయనకి ఎప్పుడు వెన్నతో పెట్టిన విద్య. రాబోయే రోజుల్లో ఈ 4.5 సంవత్సరాలు కూడా అద్భుతమైన పరిపాలన అందిస్తారు. యువత ఎక్కడా కూడా నిరుత్సాహపడక్కర్లేదు. వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి వారి తరపున నేను కూడా ప్రయత్నం చేస్తాను.
Sir thank you. ఇది చూస్తున్నాం కదా, ఈరోజు అటు పెద్ద ఎత్తున కూడా అటు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కూటమికి ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మరోవైపు కేవలం నిరుద్యోగ వృత్తి ఇవ్వడం మాత్రమే కాదు, ఉద్యోగాలు సృష్టించి సంపద సృష్టించి వారి జీవితానికి మెరుగుపరచడం కూడా తమ బాధ్యత. ఆ బాధ్యత తాను తీసుకుంటానంటూ కూడా ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి Perabathula Rajasekhar స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru నుంచి.